నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. bangladesh లో హిందువులపై జరుగుతున్న దాడులను భారత సమాజానికి చెందిన పలువురు ముస్లింలు తీవ్రంగా ఖండించారు. సత్వరమే దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించాలని bangladesh ప్రభుత్వానికి సూచించారు. ఈ మేరకు bangladesh తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్కి ఈ మేరకు లేఖ రాశారు. భారత ఎన్నికల సంఘం మాజీ ప్రధాన కమిషనర్ ఖురేషీ, ఎల్జీ నజీబ్ జంగ్, పారిశ్రామికవేత్త సయీద్ షేర్వానీ సంతకాలు చేసిన వారిలో ఉన్నారు. మైనారిటీలపై వేధింపులు ఇస్లాం వ్యతిరేక చర్యగా వారు అభివర్ణించారు. హిందువులను, మైనారిటీలను బలిపశువులను చేశారని మండిపడ్డారు. హిందువులపై, మైనారిటీలపై జరుగుతున్న దాడులను తాము నిర్ద్వందంగా ఖండిస్తున్నామని ప్రకటించారు. ఇలా దాడులు చేయడం, ఇస్లాంను ఈ కోణంలో చూపడం పిరికిపంద చర్య అని అభివర్ణించారు. bangladesh ప్రభుత్వానికి ప్రజాస్వామ్యాన్ని నిరూపించుకునే విషయంలో ఇదో క్లిష్టమైన పరీక్ష అని భారత ముస్లిం మేధావులు పేర్కొన్నారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.